Perni Nani.
Manifesto అన్నారు. మేనిఫెస్టోలో మోడీ మాయం అయ్యాడు, chandrababu పవన్ కళ్యాణ్ అయ్యాడు. ఎన్నికలు దగ్గర పడుతున్న కొందికి పవన్ కళ్యాణ్ మాయం.
వైసీపీ నేతల్లో రాజకీయ విమర్శలు చేసే వారిలో పేర్ని నాని ముందు వరుసలో ఉంటారు. తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నేపథ్యంలో జరుగుతున్న పరిణామాలపై మీడియా సమావేశంలో స్పందిస్తూ మాట్లాడారు. టీడీపీ జనసేన బీజేపీ కూటమి మేనిఫెస్టోలో మోదీ ఫోటో మాయమైందని పేర్ని నాని chandrababuకు కౌంటర్ వేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఆదరణ చూసి ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేయాలని కూటమి నేతలు చూస్తున్నారన్నారు. బీజేపీతో తాను కలిశానంటే 5 కోట్ల ప్రజల శ్రేయస్సు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసమేనని chandrababu చెప్పడంపై పేర్ని నాని కౌంటర్ వేశారు. మొన్నటి వరకు ముగ్గురు ఫోటోలతో ప్రచారం చేసిన chandrababu manifesto విడుదల చేసే సమయానికి కేవలం పవన్, chandrababu ఫోటోలు మాత్రమే ఉన్నాయని ఎద్దేవా చేశారు. కూటమి నేతలు మేనిఫెస్టో పేరుతో మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారన్నారు. chandrababu పవన్ కూటమి మేనిఫెస్టోకు బీజేపీ మద్దతు లేదన్నారు. గతంలో 2019 ఎన్నికల్లో మోడీ, chandrababu, పవన్ కళ్యాణ్ ఫోటోలతో కూడిన మేనిఫెస్టోతో ఇంటింటికి ప్రచారం చేశారు. ఆ మేనిఫెస్టో కాగితంపై chandrababu సంతకం కూడా చేశారన్నారు. తాజాగా కూటమి మేనిఫెస్టో గురించి సూపర్ 6 పేరుతో ఇచ్చిన ఒక పత్రికా ప్రకటనలో పవన్ కళ్యాణ్ ఫోటో కూడా మాయమైందని కౌంటర్ వేశారు. ఎన్నికల దగ్గరకు వచ్చాక కూటమి మేనిఫెస్టోలో పవన్ ఫోటో కూడా మాయమైందని, కేవలం chandrababu ఫోటో ఒక్కటే ఉందని సెటైర్లు వేశారు. గతంలో సూపర్ 6లో పెన్షన్ 4000 ఇస్తామని చెప్పి తాజాగా ఆ పథకాన్ని సూపర్ 6 నుంచి ఎక్కడా కనబడకుండా చేశారన్నారు. వీటికి ఆధారంగా నిత్యం అచ్చయ్యే వార్తాపత్రికలను చూపించారు ఆయన. ఫోటోలతో పాటు పథకాలు కూడా మాయమవుతున్నాయని వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ విమర్శలు చేశారు పేర్ని నాని.